క్యాబినెట్లు లేదు అసెంబ్లీలో పెట్టింది లేదు బాండ్ పేపర్ గురించి మళ్ళీ రివ్యూ చేసింది లేదు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిన రాహుల్ గాంధీ పతక లేకుండా వికీకలు వస్తే నన్ను పట్టుకుంటాడేమో అడుగుతాడేమో నాలుగు వేల పింఛన్ ఏమాయ్ పదిహేను వేల రైతు బంధు ఏడవా ఆడపిల్లల స్కూటీలు ఎక్కడవాయి అవతారత నాలుగు వేల పింఛన్ అనే అనేవాడని అడుగుతాడేమో అని రాహుల్ గాంధీ తెలంగాణ ముఖం కూడా చుట్టలేడు మన్ను ఆనాడు నాది గ్యారెంటీ అన్నావు కదా రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి నమ్మటట్లేడు వీడు దొంగ నోట్ల కేసు ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి నమ్మడని రాహుల్ గాంధీ వచ్చి నమ్మబలికేంటి నాది జిమ్మెదార్ నాలుగు వేల పెన్షన్ ఇప్పించే జిమ్మెదారు నాదన్నావు కదా ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తా అన్నావు కదా మరి ఏమైందో రాహుల్ గాంధీ ఇలా తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి కదా వంద రోజుల్లో ఇస్తామన్న ఆరు గ్యారంటీలు అమలు చేయక మళ్ళీ డ్రామాలు ఆడుతా ఉంది కాంగ్రెస్ పార్టీ అందుకే ఈ బాకీ కార్డును విడుదల చేసినాం ఈ బాకీ కార్డును ఇంటింటికి ఇయ్యాల మీరు రైతులకు ఎట్లా మోసం జరిగింది మన అక్క ఏం జరిగిందో మీకు తెలియదా ఇలా వాళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి కింద పద్దెనిమిది నేను నిండిన ప్రతి చెల్లెకు అక్కకు మహాలక్ష్మి ఇస్తామన్నారు ఏమైంది రెండు వేల ఐదు వందలు వచ్చిన ఎవరికైనా మరి అక్క జల్లెలకు చెప్పాలి మనం మాట్లాడితే కోటీశ్వరుని చేస్తా అంటారు రేవతి రెడ్డి ఇరవై నైన్ రా కోటీశ్వరు రెండేళ్ళు అయిపోయాయి ఇప్పుడు నువ్వు మూడు నెలలు జాగ్రత్తగా పెట్టుకోమన్నావు ఇరవై రెండు నెలలు నిండింది ఇరవై మూడో నెలలు పడుతున్నాం ఏడవ మంది మనం అడగాలన్నా వద్దా ఈ బాకీ కార్డును ప్రతి ఇంటికి చేయాలి ఈ బాకీ కార్డే బ్రహ్మాస్త్రం అవుతుంది రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో ఈ బాకీ కార్డు మన బాకీ కార్డు ద్వారా ప్రజలకు వివరిస్తే ఇది కాంగ్రెస్ పాలిట ఉరి తాడైతుంది కాంగ్రెస్ కు ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలకు వివరించే బాధ్యత కార్యకర్తలది నేను కూడా వస్తా నేనే అంటే మా సీనియర్ లీడర్లు మల్లన్న కావచ్చు మా శ్రీకాంత్ కావచ్చు మాణిక్యన్న కావచ్చు చంద్రన్న కావచ్చు సారయ్య కావచ్చు ఎవరన్నా కానీ మీరే పోవాలి ఇంటింటికి కార్డు ఇయ్యాలి నేను కూడా తిరుగుతా టౌన్ లో తిరుగుతా కొన్ని ఊర్లు తిరుగుతా ప్రతి ఇంటికి వచ్చి ఈ కార్డు ఇచ్చి ఆ ఇంట్లో అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తా మీరు కూడా సీనియర్ లీడర్లు అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి ఇవాళ రేవంత్ రెడ్డి బాండ్ పేపర్ ఇద్దరు తీసి ఊళ్ళు ఏమైనా ఏదైనా ఎవరికైనా అప్పిచ్చినా ఎవరి దగ్గర భూమి భయాన పట్టినా ఏం చేస్తాం మనం బాండ్ పేపర్ మీద రాసుకుంటాం ఎందుకంటే బాండ్ పేపర్కు ఇంత విలువ ఉన్నది అది కోర్టుకు పోయినా చెల్తుంది పోలీస్ స్టేషన్ పైన నడుస్తుంది కులంలో పెద్ద మనుషుల దగ్గర కూర్చున్నా ఏ బాండ్ పేపర్ మీద రాసినావు ఈ అంటాం మనం నడుస్తుంది కానీ రేవంత్ రెడ్డి వచ్చి ఆ బాండు పేపర్ జతి కూడా తీసుపారేసాయం అది కూడా జరకుంటాయి ఓట్ల ముంగట బాండ్ పేపర్ మీద రాసి పంచు కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు బాండు పేపర్ ఏందిరా అంటే మమ్మే బాబా బ్యాటరు చప్పుడు లేదు ఎవడన్నా మా ఏంటంటే పోలీస్ జీబులు ముంగడ మూడు జీబులు ఎంత మూడు జీబులు పెట్టుకొని తిరుగుతున్నారు ఎంబడే గుండాగాలం పెట్టుకొని తిరుగుతున్నారు ఎవడన్నా ధైర్యంగా పోలీసు వాళ్ళు లేకుండా ఒక మంత్రిని రమ్మని ఒక ఊళ్ళకి కట్టరా యూరియా బస్తాలు దొరకపోతే ఒక్కడన్నా ఊళ్ళ ముఖం చూసిండా యూరియా బస్తాలు ఇచ్చే తెలివి లేదు కానీ ఊరికో మద్యం దుకాణం అయితే పెడతారట బ్రీవరీలు పెట్టారట బెల్ట్ షాపులు ఇంకిన్ని దొరకారట ఇంకా తాగుండ్రి ఊగుండ్రి తాగుబోతల తెలంగాణ చేస్తా అంటుండ్రు రేవంత్ రెడ్డి దీనికోసం అక్క చెల్లెలు ఓటయ్యాలా అక్క ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకున్నావా తులం బంగారం ఎడవా ఇచ్చిండా తులం బంగారం తులం బంగారం విడిచిపెట్టు కళ్యాణలక్ష్మి చెక్కులు కళ్యాణలక్ష్మి చెక్కులు అవన్నీ టైం కొత్తలేవు కేసీఆర్ పెట్టిన కళ్యాణలక్ష్మి లక్ష్మి ఆ లక్షా నూట పదహారు రూపాయలు పిల్ల కడుపులోకి వెళ్ళి బయటకు వచ్చినాక కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తున్నాయి ఏడాది దాడుతుంది ఒక్కొక్క చెక్కు రావడానికి అది చక్కగా లేదు తులం బంగారం ముచ్చట్లేదు మహాలక్ష్మి పత్త లేదు ఆడపిల్లలకు స్కూటీ లేదు ఒక్కటన్నా జరిగిందా అంతా మోసం ఈ రకంగా చేస్తా ఉన్నారు పెన్షన్ లో మోసం మహాలక్ష్మిలో మోసం రైతు బంధులో మోసం రుణమాఫీలో మోసం దివ్యాంగులకు మోసం అదేవిధంగా నిరుద్యోగులకు మోసం విద్యార్థులకు మోసం విద్యార్థులకు ఐదు లక్షల భరోసా కార్డు అన్నారు ఒక్క విద్యార్థి కన్నా ఇచ్చినవా నీ పాలన రెండేళ్లైతుంది ఒక్క విద్యార్థి కన్నా విద్యార్థి భరోసా కార్డు వచ్చిందా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా మొదటి ఏడాదిలోనే అన్నాడు ఐదు వేల ఇచ్చినావా అన్ని ముఖానికి కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చి కేసీఆర్ పరీక్ష పెట్టి కేసీఆర్ రిజల్ట్ ఇస్తే కాయిదాలు మంచినావు గత యాభై వేల మందికి నువ్వు ఇచ్చిన ఉద్యోగం ఏది రెండు లక్షల ఉద్యోగాలు మొదటి ఏడాది ఇస్తా అని రాహుల్ గాంధీ వచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీ మెట్ల మీద కూర్చోని చెప్పిండు అబ్బా కింద కూర్చున్నాడు మెట్ల మీద కూర్చున్నాడు రాహుల్ గాంధీ ఢిల్లీకి వెళ్ళొచ్చి మాట ఇచ్చిండు నిజమే అని మా నిరుద్యోగ యువతి యువకులు నమ్మింది ఇవాళ నిరుద్యోగ యువతి యువకులను కూడా రాహుల్ గాంధీ మోసం చేసిండు ప్రియాంక గాంధీ మన హుస్నాబాద్కి వచ్చి ఏం చెప్పింది నిరుద్యోగ భృతి ఇస్తాం నాలుగు వేలు అన్నారు ఇచ్చింది అవకలకను నిరుద్యోగ భృతి లేదు జాబ్ క్యాలెండర్ జాబ్లెస్ క్యాలెండర్ అయింది రెండు లక్షల ఉద్యోగాలు పతాకే లేకుండా పోయినాయి అంటే ఈ రకంగా అన్ని మోసాలి ప్రతిదీ కూడా మోసమే చేసింది ఉద్యోగాల విషయంలో మోసం విద్యార్థులకు మోసం రైతులకు మోసం అక్క చెల్లెళ్లకు మోసం దగా చేసింది అయితే ఆ మోసాలను వివరించే కార్డు వాళ్ళు కూడా గిసండి కార్డే కొట్టినప్పుడు భరోసా కార్డు అని ఇచ్చినప్పుడు ఇప్పుడు మనం ఏమంటున్నాం ఏం కార్డు ఏం కార్డు ఏం బాకీ కాంగ్రెస్ పార్టీ బాకీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎంతెంత బాకీ పడ్డదో వివరించే కార్డు ఈ కార్డు ఏమైతే పంచాయతీరాజ్ ఎన్నికల్లో ఇంటింటికి ముడితే కాంగ్రెస్ పార్టీకి ఉరుతాడైపోతుంది బిడ్డ జనానికి యాజ్ చేయాల వద్దా మనం జనానికి గుర్తు చేయాలి ఎంత బాకీ పడరు ఎవడన్నా కాంగ్రెస్ కూడా ఉల్లేకొస్తే బిడ్డ అవ్వకు తాతకు పెన్షన్ అనో అవ్వ పింఛన్ తీసుకోండి రా నాలుగు వేల పింఛన్ ఇచ్చినాక రా బాకీ పడ్డ నలభై నాలుగు వేలు ఇచ్చినాక రా రైతుకు బాకీ పడ్డ డెబ్బై ఐదు వేలు ఇచ్చినాక రా వికలాంగులకు ఆరు వేల పింఛన్ ఇచ్చినాక రా నిరుద్యోగ యువకులు రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినాక నా ఓటు అడుగు అని గల్లా పట్టుకొని అడిగే విధంగా ప్రజలను చైతన్యవంతం చేయాలి దానికి మీరు అందరు సంసిద్ధులు కానీ అందరూ కలిసిపోవాలి అందరు కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరికందరూ మహిళా నాయకురాలను మహిళల్ని కూడా వెంట పెట్టుకొని ఇంటింటికి పోయి ఈ బాకీ కార్డు రేపు ఒక్కటే రోజు రేపు ఉదయం నుంచి రాత్రి వరకు ప్రతి ఇంటికి ముట్టాలి నేను చెక్ చేస్తా అన్ని ఊర్లు చెక్ చేస్తాను సగం ఇచ్చిన తర్వాత ఇస్తామంటే నేను అడగదు రేపే ముట్టాలి నాకు రేపు ఇప్పుడే అందరు తీసుకొని వెళ్ళండి వెళ్ళేటప్పుడు అన్ని ఇంట్లలో కూడా ఇవి ముట్టాలి ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి మార్పు మార్పు అన్నాడు ఏమైనా మార్పు వచ్చినా అదే ఏమన్నాడు కేసీఆర్ చీరలు ఇచ్చిండు బతుకమ్మకు నేను పట్టు చీరలు ఇస్తా అన్నాడు ఉన్నదా పట్టు చీర లేదు ఉన్న చీర లేదు ఎప్పుడైతే పట్టు చీరలు అన్నాడు వచ్చిందా ఆ చీర లేదు ఈ చీర లేదు మొత్తానికి అగబెట్టిండు మార్పు లేదు అంతా ఏ మార్పే అంతా ప్రజల్ని మాయమాటలు చెప్పి డోకా మాటలు చెప్పి నమ్మించి మోసం చేసిండు గొంతు కోసిండు రేవంత్ రెడ్డి ఏ మార్చిండి ప్రజల్ని తప్ప మాట నిలబెట్టుకోలే ఇంకా అబద్దాలే నీళ్ళ విషయంలో అబద్దాలు నియామకాల విషయంలో అబద్దాలు నోరు తెరిస్తే అబద్దాలే మాట్లాడతాడు రేవంత్ రెడ్డి గారు అందుకే మనము ప్రజల్లో తీసుకెళ్లాలి కేసీఆర్ కిట్ బంద్ అయింది న్యూట్రిషన్ కిట్ బంద్ అయింది ఇలా పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా వచ్చిన ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఇచ్చినాం మనం తొమ్మిదేళ్లలో కేసీఆర్ గారు ఇరవై వేల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ కింద ఇచ్చింది ఇరవై వేల కోట్లు ఇచ్చాడు మరి పోయిన సంవత్సరం రేవంత్ రెడ్డి ఎంత ఇచ్చింది తెలుసా మీకు గుండు సున్నా పిల్లల చదువులకు ఒక్క రూపాయి అని దద్దమ్మ ప్రభుత్వం విద్యార్థులను నిర్లక్ష్యం చేసి విద్యార్థుల పాలిట దగా చేసిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క రూపాయి అలా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు కదా చదువుకునే ఆ పిల్లలకు కాలేజీల్లో ఫీజులు కట్టకపోతే సర్టిఫికెట్లు వస్తలేవు ఆ పిల్లల చదువులు మధ్యలో ఆగిపోయినాయి చదువు చెప్పే సార్లకు జీతాలు లేక పిల్లలకు చదువులు చెప్పుడు బంద్ అయిపోయింది సగం కాలేజీలు మూతబడ్డాయి విద్యను ఆగం చేసిండు రేవంత్ రెడ్డి చెప్పుడేం చెప్పిండు ఏమేమి రాగానే మొత్తం ఇస్తాం బకాయిలు ఇస్తాం అన్ని ఇస్తా అన్నాడు రెండేండ్లైంది ఒక్క రూపాయి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వదు జూనియర్ కాలేజీలు డిగ్రీ కాలేజీలు ఇంజనీరింగ్ కాలేజీలు పాలిటెక్నిక్ కాలేజీలు కాలేజీలు నర్సింగ్ కాలేజీలు మెడికల్ కాలేజీలని మూతబడే పరిస్థితి వచ్చింది పిల్లల చదువులు అర్ధాంతరంగా ఆగిపోయే పరిస్థితి వచ్చింది ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ బంద్ అయిపోయి కాలేజీలు మూతబడతా ఉన్నాయి ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వక దవాఖానులూ కూడా బంద్ పడతా ఉన్నాయి ఆరోగ్యశ్రీ కార్డు తీసుకపోతే దవాఖానల వైద్యం లేదు అని ప్రైవేట్ ఆసుపత్రులు సమ్మెకు పిలుపునిస్తా ఉన్నాయి ఆరోగ్యశ్రీ బంద్ చేస్తే ఫీజు రియంబర్స్మెంటు బంద్ కేసీఆర్ కిట్టు బంద్ చేస్తే న్యూట్రిషన్ కిట్టు బంద్ చేస్తే బతుకమ్మ చీరలు బంద్ చేస్తవి కేసీఆర్ కొనిచ్చిన ట్రాక్టర్లలో డీజిల్ కూడా వేయకుండా గది కూడా ట్రాక్టర్లు కూడా బంద్ పెట్టి ఊర్లో పోయినా కేసీఆర్ ట్రాక్టర్లు కొట్టి కొన్న ప్రతిరోజు చెత్త సేకరణ జరగాలని ట్రాక్టరు ట్యాంకరు ట్రాలీ నర్సరీ వైకుంఠధామము డంప్ యార్డు దేశం ఎక్కడ లేని విధంగా కేసీఆర్ కట్టిస్తే ఆ ట్రాక్టర్ల డిజిల్ పోయే చేతగాక ఉన్న ట్రాక్టర్లను కూడా మూలకు పెట్టినటువంటి పరిస్థితి ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీ ఊళ్ళ రోజు వస్తున్నా అదే ట్రాక్టర్ బతుకమ్మ పండుగ ముంగట వేసేందుకు కూడా పంచాయతీలో పైసలు లేవు చాలా ఊర్ల బుగ్గలు కాలిపోతే పండుగ పూట బుగ్గలేయని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అందుకే మనం ప్రజలకు అన్ని చెప్పాలి గ్యారంటీలు గ్యారంటీ లేనప్పుడు ఊర కొట్టింది రేవంత్ రెడ్డి ఇప్పుడేమో గ్యారంటీలకు ఏమో టాటా చెప్పిండు లంక బిందెలకేమో వేట పెట్టండి ఇక లంక బిందెలు ఎడదొరుతాయని ఋతావు రేవంత్ రెడ్డి చూస్తాలేమో మనం బౌలి భూములు అమ్ముతా లేకపోతే జూబ్లీ హిల్స్ భూములు అమ్ముతా బంజారా హిల్స్ భూములు అమ్ముతా భూములు అమ్ముకం లంక బిందెల వేట పెట్టాడు గ్యారంటీల గురించి మాట్లాడతలేడు లంక బిందెలు వెనకది ఋతావుడు ఇక ఇవాళ మరి మనం ప్రజలకు చెప్పొద్దు అది మాట కేసీఆర్ ఉండగా ఇరవై నాలుగు గంటల కరెంట్ అంటే ఇచ్చి చూపలేదా ఇలా మోటార్లు గాలుతున్నాయి ఊర్లలో యాదేయండి రైతులకు పొద్దున రెండింటి దాకా మూడింటి దాకా కరెంట్ వస్తలేదు అప్పుడు పదకొండింటికే రాత్రి వచ్చేది బరబ్బర్ ఒక సెకండ్ ముళ్ళు కూడా అటు ఇటు జరగకుండా నాణ్యమైన కరెంట్ వచ్చేది ఇలా కరెంట్ ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలుస్తలేదు చాలా ఇబ్బంది అవుతుంది రైతులకు మోటార్లు గాలుతున్న పరిస్థితి ఉన్నది కరెంటు విషయంలో ఆగమైపోయింది సన్న సన్నవాట్లకు బోనస్ అన్నాడు ఒకసారి ఇచ్చిండు యాసంగి ఎగబెట్టిండు పోయిన యాసంగి పదమూడు వందల కోట్ల రూపాయలు సన్నవట్ల బోనస్ బాకీ పడ్డది ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇట్లా గుర్తు చేయాలి మరి కౌలు రైతులు ఉంటారు మన ఊర్లల్లో ఎవరికైనా కౌలు రైతుకు రైతు బంధు వచ్చిందా రైతుబంధు రాలే పంట నష్ట పరిహారం కూడా వస్తలేదు ఈ రకంగా ఏది కూడా ఏ ఒక్క విషయంలో కూడా ఇలా మాట నిలుపుకున్నటువంటి పరిస్థితి లేదు మొన్న ఎక్కడో తమిళనాడు పోయింది ముఖ్యమంత్రి మీరు చూసింటారు టీవీలో ఏమన్నాడు పోయి ఏ తమిళనాడులో ఇంత మంచి గవర్నమెంట్ పిల్లలకు పొద్దుగాల టిఫిన్ పెడుతుండ్రు అన్నాడు వీరికి బుద్ధి కదా విద్యాశాఖ మంత్రి కేసీఆర్ ఎప్పుడో పెట్టింది కదా సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం అని వచ్చి బంద్ పెట్టింది నువ్వు ఇంకా సిగ్గు లేకుండా తమిళనాడులో పోయి అబ్బాయి బ్రేక్ఫాస్ట్ పెడుతుండ్రు మిమ్మల్ని చూసి నేర్చుకుంటాము అంటాడు నువ్వు నేర్చుకునేది కాద్రే నాయనా నీకంటే ముందే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు పొద్దున పూట ఇడ్లీ పెట్టిండు దోశ పెట్టిండు వడ పెట్టిండు ఉప్మా పెట్టిండు టిఫిన్ పెట్టిండు కేసీఆర్ కడుపు నిండా నువ్వు వచ్చినాక బంద్ చేసినవులా దద్దమ్మ నువ్వు విద్యాశాఖ మంత్రి ఉండి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ బంద్ చేసినావు హాస్టల్లలో పోతే కాస్మోటిక్ ఛార్జ్ వస్తలేదు గ్రీన్ ఛానల్ అని నరకుడే తప్ప రెసిడెన్షియల్ స్కూళ్లకు హాస్టల్లకు గ్రీన్ ఛానల్లో రూపాయి వచ్చింది లేదు హాస్టళ్లకు కిరాయిలు కట్టక తాళాలు పడుతున్న పరిస్థితి వచ్చింది పిల్లలకు ఫీజు రీఎంబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు ఎంత చిల్లర ముఖ్యమంత్రి తమిళనాడు పోయి వాళ్ళని చూసి నేర్చుకుంటా బ్రేక్ఫాస్ట్ పథకం బాగుంది అంటాడు ఇంతకు ముందే ఉన్నది కదా తెలంగాణలో కేసీఆర్ ఎప్పుడో పెట్టిండు కదా నువ్వు వచ్చి బంధు పెట్టినావు కదా ఇంకా సిగ్గు లేకుండా మాట్లాడతాడు అన్ని అబద్దాలు ఈ రకంగా చూస్తే ఏ విషయంలో కూడా పట్టించుకోలే ఇవాళ మన వర్షాలకు రోడ్లని గుంతలు పడ్డాయి కోడలు పోతే మనకు మెట్టుబండల కాడ ఎంత గుంత పడ్డది లేదు నంగునూరు పోతే గుంతలు పడ్డాయ లేవా మన వెంకటాపూర్ దిక్కు పడ్డాయ లేవా గుంతలు ఊడిసే తెలివి లేదు దీనికి కనీసం రోడ్లు గుంతలు పడితే ఆయన కొమ్మట్టాడు నరకమంటే ఎంత దూరం అని నరకడు ఏదైనా గుంత కలబట్ట నాకు ఫోన్ చేయండి అన్నాడు అసలు గుంత పడని రోడ్ ఉందా ఈ రాష్ట్రంలో నువ్వు వచ్చినాక ఏమన్నా ఒక్క గింత డాంబర్ పొక్కలనే కూడిసినావా నువ్వు డాంబర్ కోసి ఆగిపోయినాయి ఎక్కడ రోడ్లు అక్కడనే ఆయన వాటర్లో నీళ్లు కలిపిండో ఎలా నీళ్లు కలిపిండో ఏమో కలిపిండి కదా అయితే ఇవాళ ఆయన ముఖ్యమంత్రి పోయి నిండా కొబ్బరికాయ కొట్టిండి ఆడ ఫ్యూచర్ సిటీ కట ఫోర్ లైన్ రోడ్ అట ఇక సిటీ లేదు ఇల్లే దిక్కు లేదు దానికి ఆరు లైన్ల రోడ్ ఇస్తారట ఉన్న రోడ్లకేమో గూతలు పట్టే పూర్తి చేతి తెలివి లేదు అంటే ఎవరి కోసం చేస్తున్నావు ఆడ నీ భూముల ధరలు వేయడం కోసం వేస్తున్నావు నీ కాంట్రాక్ట్ల కోసం చేస్తున్నావు నువ్వు ఎక్కడ వేయాలి వర్షాలు పడి బ్రిడ్జ్లు కొట్టకపోయినాయి రోడ్లు ఖరాబ్ అయిపోయినాయి ఎవడు కాంట్రాక్టర్ అంటో టెండరే ఎత్తలేడు కనీసం ఈ రేవంత్ రెడ్డి ఈ పైసలు ఇస్తాడో ఇయ్యాడో ఈ పర్సెంటేజ్లు మాకు అని చెప్పి టెండర్ కూడా ఎత్తలేడు టెండర్ వేసినా ఎవడు పని చేస్తలేడు ఇదేమో ఇడిచిపెట్టిండు ఫ్యూచర్ సిటీకి రోడ్ ఎత్తా అంటాడు ఉన్న రోడ్డు మంచిగా చేయాలి రేవంత్ రెడ్డి ఫ్యూచర్ సిటీ తర్వాత చూద్దాం పైసలు ఉంటే ఎంకేసి చేయి ఉన్న రోడ్లని బండ పెడతావు ఫ్యూచర్ సిటీకి సిక్స్ లైన్ రోడ్లు ఎత్తావు ఎవరిని ఉద్ధరించడానికి చేస్తున్నావు ఎవరి కోసం చేస్తున్నావో ఇలా మనం ప్రజలకు చెప్పాలి ఇంకో అబద్దం అంటాడు పైసలు లేవంటాడు పైసలు లేవంటాడు మల్లన్న సాగర్కి వెళ్ళి ఏడు వేల కోట్లతో మూసిల నీళ్ళు పోతాను మనకు కొబ్బరికాయ కొట్టేడు పైసలు లేవంటాడు ఇల్లు లేని కాడికి నాలుగు వేల కోట్లతో ఫోర్ లైన్ రోడ్ వేస్తా అంటాడు హైదరాబాద్ లో ఏడు వేల కోట్లతో టెండర్ పిలిచిండు హెచ్ఎండిఏలో పదివేల కోట్లతో టెండర్ పిలిచిండు ఆరు వేల కోట్లతో ఎస్టీపీలకు టెండర్ పిలిచిండు మరి వాటికి ఉన్నాయి కదా పైసలు మరి అవి ఆడికేలు వచ్చినాయి అంటే రైతులకి ఏమంటే లేవు అవ్వాతాతలకి ఏమంటే లేవు పిల్లల చదువులకి ఏమంటే లేవు కానీ ఢిల్లీకి మూటలు కట్టడానికి కాంట్రాక్ట్లు కట్టబెట్టడానికి బీహార్ ఎన్నికలకు డబ్బులు పంచడానికి బడా కాంట్రాక్టర్లకు మాత్రం బిల్లులు ఇస్తా ఉన్నాడు ఇవన్నీ కూడా మనం గమనించాలి ప్రజలకు మనం అర్థమయ్యేటట్టు చెప్పవలసినటువంటి అవసరం ఉంది ఆ రాహుల్ గాంధీ వైపు ఇప్పుడు లో చెప్తారట ఏమని మేము ఐదు ఆరు గ్యారెంటీలు తెలంగాణలో అమలు చేసినాం రేపు గెలితే బీహార్ లో కూడా చేస్తా అంటాడట బీహార్ ప్రజలు ఇలా జాగ్రత్తగా ఉండాలి రాహుల్ గాంధీ నమ్మితే మళ్ళీ తెలంగాణకు మరింత లేడు రేపు కూడా రాడు అంత మోసం ఈ ఆరు గ్యారెంటీలు చేసినాక కానీ వాడికి పోతే చెప్పినావు అందం ఈ రివ్యూ చేసినావా రెండేళ్ల అవాత నాలుగు వేలు ఏమైందని అడిగినావా రైతులకు పదిహేను వేలు ఏమైందని అడిగినావా ఆడపిల్లల స్కూటీలు అడిగినావా రెండు లక్షల ఉద్యోగాల గురించి అడిగినవా నిరుద్యోగులకు ఐదు లక్షల భరోసా కార్డు గురించి అడిగినవా మహిళలకు ఇచ్చే రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి గురించి అడిగినావా ఈడ కానీ మళ్ళీ బీహార్ లో పోయి చెప్తాడట రాహుల్ గాంధీ రాహుల్ గాంధీకి బీహార్ లో చెప్పే హక్కే లేదు నీకు తెలంగాణ ప్రజలను మోసం చేసినవు రాహుల్ గాంధీ క్షమాపణ చెప్పు తెలంగాణ ప్రజలకు తర్వాతనే పోయి నువ్వు బీహార్ లో ఓట్లు అడగాల బిడ్డ ఈడ మోసం చేసి ఇంకా ఆడవై సిగ్గు లేకుండా చెప్తావా నువ్వు ఇంకా బీహార్ ప్రజల్ని మోసం చేస్తావా తెలంగాణను మోసం చేసింది చాలదా రాహుల్ గాంధీ నీకు ఇంకా పోయి బీహార్ లో మోసం చేస్తావు ఇవన్నీ కూడా మనం ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి ఉన్న పథకాలు బంద్ అయినాయి కొత్త ఇచ్చి పెట్టు కేసీఆర్ కిట్ బంద్ న్యూట్రిషన్ కిట్ బంద్ బతుకమ్మ చీరలు బంద్ ఫీజ్ రియంబర్స్మెంట్ బంద్ సీఎం బ్రేక్ఫాస్ట్ పథకం బంద్ ఉన్న పథకాలు బంద్ పెట్టినావు కదా నువ్వు కొత్త ఏం చేసినావు కాళేశ్వరం కూలిందంటాడు బాలాసాగర్కి వెళ్ళి హైదరాబాద్ నీళ్ళు ఇసుకపోతా అంటాడు కాళేశ్వరం మొన్న మొన్నపై గంధమల్లకాడ కొబ్బరికాయ కొట్టాడు రెండు లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తా అంటాడు కాళేశ్వరం కూలిందంటది కొండ వచ్చి రంగనాయక సాగర్ అక్కడ మనం కట్టినక్కడ గేట్ లాబట్టి లక్ష ఎకరాలకు నీళ్ళు ఈసిన అంటుంది మరి ఎక్కడి లక్ష ఎకరాలు ఎక్కడిది రంగనాయక సాగర్ ఎక్కడిది సిద్దిపేటలో పండే పంట మనకు తెలియదా లక్ష ఎకరాలు ఇలా యాసంగి పంట వనకాలం పంట బంగారం వల్ల పడుతుందంటే అది కాళేశ్వరం కాకపోతే ఏందో మీరు ప్రజలకు చెప్పాలి ఈ కాంగ్రెస్ ఎట్లా దగా చేస్తుంది కాంగ్రెస్ ఎట్లా మోసం చేస్తుంది కండ్ల ముంగట గలగల కాళేశ్వరం నీళ్లు గోదావరి నీళ్లు కాళేశ్వరం కాలువలలో బారుతుంటే కండ్లుండి చూడలేని కబోధుల్లాగా కాంగ్రెస్ నాయకులు వివరిస్తా ఉన్నారు ఇప్పుడు హైదరాబాద్ పోయే నీళ్లు మలనసాగర్కి పోతున్నాయి కదా సాగర్ కాళేశ్వరం కంటే ముందున్నదా ఎప్పుడు అన్నాడు రేవంత్ రెడ్డి మా రాజశేఖర రెడ్డిగా అట్టిండి సాగర్ అన్నాడు మా ఉండాలి అని అడతందుకు రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మలనసాగర్ ఉన్నదా దాన్ని రూపొందించింది కేసీఆర్ ప్రభుత్వం దాని ప్రణాళిక చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం టెండర్లు పిలిచింది బీఆర్ఎస్ ప్రభుత్వం భూసేకరణ చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం మల్లన్న సాగర్ అనే పేరు ఆ మల్లన్న దేవుడు పేరు మీద పెట్టింది కేసీఆర్ ప్రభుత్వం ఆ మల్లన్న సాగర్ లో నీళ్లు నింపింది కేసీఆర్ ప్రభుత్వం ఆ నీళ్లు విడుదల చేసింది కేసీఆర్ ప్రభుత్వం అయితే ఏది మా వైఎస్ఆర్ కట్టింది ఓటర్ సిగ్గు లేకుండా అంటే ఎన్ని అబద్ధాలు ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడతాడో మీకు తెలవదా మండు టెండర్లో ఎండాకాలంలో మన ఊర్లలో చెరువులు మత్తలు దుక్కినాయా లేవా అసలు కళ్ళనన్నా కన్నావా ఎండాకాలంలో చెరువు మత్తడు దుక్కుతుందని సిద్ధిపేట ఏ రైతన్న కలగన్నడా అని అడుగుతా ఉన్నా నేను మన కళ్ళతో చూసినాం కదా అవి నీళ్ళు నీళ్ళప్పటికే కదా ఎండకాలంలో చెరువులు మత్తలు దుక్కినాయి చేపలు చేపలు కూడా బద్దయిపోయాయి పోయినసారి చేపలు వేసినారే పోయిన సంవత్సరం చేపలు బంద్ ఈ సంవత్సరం ఇదివరకు చేప పిల్లలు దిక్కే దిక్కేలేదు ఇంకెప్పుడైతే చెరువులు నిండే సగం కొట్టుకపోయిన చేపలు ఉన్నాయి కిందికి పోయినాయి ఈ సంవత్సరం కూడా ఇంతవరకు ఇంకెప్పుడు పోతావు నువ్వు మొదల వేయాలి కదా బతుకమ్మ లోపలనే చేపలు వేస్తే ఎండాకాలం వరకు ఇంత కిలో అంతా అయితే అమ్ముకుంటే మా ముదిరాజులో మా బెస్తోళ్ళలో బతుకుతారు అంటే ముదిరాజులకు కూడా మోసం చేసినావు బెస్తోళ్ళకు కూడా మోసం చేసినావు అరే గౌన్లలో కూడా ఆగం పట్టిరు పాపం మా గౌడన్నల్ని సిద్దిపేట కల్లు డిపో మీద రైడ్ చేస్తే నలు నెల రోజులు జైలు ఉండొచ్చి మా గౌడన్న రంగదాంపల్లి కల్లు డిపో మీద దాడి అసలు పదేండ్ల కేసీఆర్ ప్రభుత్వంలో ఎవడన్నా కల్లు డిపోది ఎక్కువ ఆఫీసర్ అంటే కన్నెత్తి చూసిన ఆడే చెట్టు పన్ను రద్దు చేసిండు పాత బకాయిలు రద్దు చేసిండు ఆటోమేటిక్ రినివల్ తెచ్చిండు ఈత వనాలు పెట్టిండు కేసీఆర్ కాంగ్రెస్ కూడా చేసిండు మంత్లీ మామూలు ఏడాది మామూలు మామూలు ఇవ్వకపోతే కల్లు డిపో మీద దాడి జైలు పెట్టుడు మా సిటిపేట గౌడన్నలు మొన్న నెల రోజులు జైలుండొచ్చారు నలభై లక్షలు లంచం ఇచ్చిందట పాపం ఏది బయటకు వచ్చినందుకు లంచమైంది నలభై లక్షలు ఇది కాంగ్రెస్ కథ ఎవరిని నాయన మీరు పోగు పోసింది ఎవరు రైతులను ఆగం చేస్తే గౌడన్నల్ని ఆగం చేస్తే మా మత్స్యకారులను ఆగం చేస్తది ఎవరికన్నా ఒక్కళ్ళకి మీరు చేసిన మంచి పని ఏమైనా ఉందా ఇంకా పిల్లల చదువులు ఖరాబ్ చేస్తారు ఎవడన్నా ఫీజు రియంబర్స్మెంట్ ఒక్క రూపాయిలే రేవంత్ రెడ్డి నేను ఛాలెంజ్ చేస్తున్నా కరోనా వచ్చిన నాడు పదిహేను వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన మా ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల చదువులు దెబ్బతినద్దని కరోనా వచ్చినా కష్టం వచ్చినా కేసీఆర్ రైతు బంధు ఆపలేదు పిల్లల చదువులు ఆపకుండా ఫీజు రియంబర్స్మెంట్ పైసలు ఇచ్చిండు నువ్వెందుకు ఇస్తలేవు మూటలు ఢిల్లీకి మోయడానికే సరిపోతుందా పిల్లల చదువులకు నీకు పైసలు ఇయ్యే చేతనైతే లేదా ఏం చెప్పినో ఆ రోజు ఎందుకు పిల్లల చదువులకు పైసలు ఏవో కూడా మనం అడగాలి అందుకే ఈ ఈ కార్డు దయచేసి మీరు ప్రతి ఇంటికి కూడా ఇవ్వాలి ప్రతి ఇంట్లో వంద రోజుల్లో ఇస్తామన్నారు ఏడు వందల రోజులైంది ఇంకా ఇవ్వలేదు కనుక కాంగ్రెస్ పార్టీ బాకీ పడ్డది కట్టియ్యాలి కదా మూడు నెలల తర్వాత అది కట్టియాలి కదా మొదటి మూడు నెలలంటే మీరు పెట్టుకున్నారు సౌద్న్ కడితే సౌదన్ చూడలే సౌద్న్ కే బాద్ జనాబీ పైసానా ఓ గిన్కే దేనా పడతాను లెక్క పెట్టిల్సి ఉంటుంది బిడ్డా నువ్వు ఒక్కొక్క నెలకు నాలుగు వేల పిచ్చినట్ట రెండు వేలు బాకీ ఇప్పుడు ఇరవై రెండు నెలలు ఇరవై రెండు ఇంటూ రెండు అంటే ఎంత నలభై నాలుగు వేలు రైతు బంధు పోయిన వానకాలం పదిహేను వేలు పోయినసంగిలో మూడు ఎకరాలకు వచ్చింది మేదోలకు పదిహేను వేలు ఇప్పుడు పదిహేను వేలకు పన్నెండు ఇచ్చింది లెక్క పెట్టి ఎంత రుణమాఫీ అదే పూర్తిగా ఏ ఒక్క ఊర్లోనని అడుగుతున్న కాంగ్రెస్ దమ్ముంటే రాట్రబాయి ఏ ఊరికి వస్తారో మీ ఊరికి పోదామా మా సిద్ధిపేటకు వస్తారా రండి ఏ ఒక్క ఊర్లోనన్నా రుణమాఫీ అయిందా సగం మందికి కూడా రుణమాఫీ కాలే బిఆర్ఎస్ ప్రభుత్వం బిఆర్ఎస్ ప్రభుత్వం మన ప్రభుత్వం ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే చేసింది మనం రెండు దఫాల్లో ముప్పై మూడు వేల కోట్లు రైతులకు రుణమాఫీ కింద చెల్లిస్తే వీళ్ళు ఇచ్చింది పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే ఏకకాలంలో చేస్తాం మొదటి సంతకమే రుణమాఫీ అన్నారు రెండేళ్లైనా సగం మంది రైతులకు కూడా రుణమాఫీ కాలే అరే దేవుళ్ళని కూడా మోసం చేసిండు రేవంత్ రెడ్డి యాడఓతాడ దేవుడి మీద ఒట్టు పెట్టిండు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టి పెట్టిండు మల్లన దేవుడి మీద ఒట్టు పెట్టిండు మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు ఎముడాల రాజన్న మీద ఒట్టు పెట్టిండు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి మాట తప్పలేదా ఎందుకే మన సిద్దిపేటకు వచ్చి పాద బస్ స్టాండ్ కాడ ఏం చెప్పిండు రోజు పంద్రా ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా సిద్దిపేటలో వచ్చి లక్ష మందితో మీటింగ్ పెడతా అన్నాడు పంద్రా ఆగస్టు పోయింది మళ్ళీ పంద్రా ఆగస్టు పోయింది ఎడవాయనే బతకలేడు ముఖం ముందా వచ్చే ముఖం ఏం మాట్లాడినాడు ఆ రోజు పంద్ర ఆగస్టు కల్లా చేస్తాను మా సిద్ధిపేట బస్ స్టాండ్ కాడ చెప్పినావు కదా మరి పంద ఆగస్టు బాయ్ మళ్ళీ పందర ఆగస్టు బాయ్ ఇప్పుడు డిసెంబర్కి రాబట్టి రెండేళ్ళు నిండా బట్టే ఎటు మాట్లాడేటప్పుడు ఎవరు కొద్దిగానే ఉండాలన్నా వద్దా నీకు ఏమైనా చీము నెత్తురు ఏమైనా కొద్దిగా లజ్జ ఉన్నదా నీకు ఏమనుకుంటారు జనం అరే నేను మాట తప్పితే పురాగా ఇజ్జత్ పోతుంది అనేది కొద్దిగా నన్ను కడుపుల రక్తం ఉండాలన్నా వద్దా మనిషికి మాట్లాడితే ఆలోచించుకోవాలి కదా పురాగా పల్సగా అయిపోతా నేను పచ్చిపులుసు అయిపోతా ఆగమైపోతుంది నన్ను ఎవరు నమ్మడు నన్ను చూస్తే నవ్వుకుంటారు జోకులు వేసుకుంటారు కొద్దిగా కొద్దిగారైన లీడర్ అంటే నీకు ఉండాలనే అంటే ప్రజలు అంత అమాయకుల రేవంత్ రెడ్డి వచ్చినాక ఆ పదవి విలువ తీసేసింది పురాగా ఇజ్జత్ తక్కువ చేసి పడేసింది ఏటువంటి అంటే అబద్దాలు ఆడు గెలవక ముందు అబద్దాలే గెలిచినాక అబద్దాలే మరి ఇటువంటి ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టే బాధ్యత మీ మీద ఉంది దయచేసి మండల నాయకులు మండల ఇన్ఛార్జీలు ఇక్కడే ఉండి ఏ ఊరిది ఆ ఊరికి డిస్ట్రిబ్యూట్ చేయండి మీరు రేపు పొద్దున్నే ఎనిమిది గంటలకు నేను చూస్తా గ్రూప్ ఎవరు ఎవరు పార్టిసిపేట్ అయినో ఫోటోతో సహా చూస్తా అన్ని ఊర్లలో కూడా మీరు ప్రతి ఇంటికి బాకీ కార్డ్ కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును ప్రతి ఇంటికి ముట్ట చెప్పాలని కార్యకర్తలందరినీ నేను కోరుతా ఉన్నా ఇంకోటి ఎలక్షన్స్ వచ్చినాయి ఇంట్లో కూడా మోసమే చేస్తుండ్రు బీసీలకు సరే ఇది అవుతుందా కాదా ఈ కోర్టు ఏందో కథ ఏందో రెండు మూడు రోజులు అర్థమవుతుంది ఎనిమిది తారీఖు కావాలనే కోరుకుంటున్నాం మనం ఎందుకంటే గ్రామ పంచాయతీలు నిర్వీర్యం అయిపోయినాయి కనీసం చెత్త ఎత్తం లేడు బుగ్గలేసోళ్ళు లేడు గ్రామ పంచాయతీల్లో ప్రజలు ఇలా మలేరియా డెంగ్యూ వైరల్ ఫీవర్స్ వచ్చి బాధపడతా ఉన్నారు ఒక సర్పంచ్ ఉంటే బాధ్యత ఉంటుంది గ్రామం శుభ్రంగా ఉంటుంది ప్రజలకు ఒక చెప్పుకోవడానికి ఒక వేదిక ఉంటుంది అయితే నేను మీతో కోరేది ప్రతి మండలానికి ఒక సమన్వయ కమిటీ వేసుకుందాం అందరితో మాట్లాడిన తర్వాతనే టికెట్లు ఇస్తారు ఒట్టిగా అటు ఇటు తిరుగుడొద్దు మీ ఊర్లో ఉండే మన కార్యకర్తలు మన కుటుంబ సభ్యుల్ని కూర్చోబెట్టుకొని పది మందో ఇరవై మందో యాభై మందో మన కుటుంబ సభ్యుల్ని కూర్చోబెట్టుకొని ఎవరిని పెట్టుకుందాం ఏం చేద్దామని మీ ఊరి నాయకులను కూర్చోబెట్టి మాట్లాడి వారి సమక్షంలోనే ఫైనల్ అవుతుంది తప్ప మీతో మాట్లాడకుండా జరగదు ఏదున్నా మెజార్టీ అభిప్రాయం అందరితో మాట్లాడి మెజార్టీ అభిప్రాయం మేరకే మనం నిర్ణయాలు తీసుకుందాం మన ప్రతి మండలానికి ఒక సమన్వయ కమిటీ ఉంటుంది వారు మీ అందరినీ కలుస్తారు గ్రామం వైజ్ కలుస్తారు మీ అందరితో మాట్లాడతారు అందరి అభిప్రాయాలు పరిగణలో తీసుకున్న తర్వాత మెజార్టీ అభిప్రాయం మేరకు మాత్రమే మనం నడుచుకుందాం సో దయచేసి మీరు ఎవరు కూడా వ్యక్తిగతంగా ఇండివిజువల్గా తిరిగే బదులు మీ గ్రామ కుటుంబ సభ్యుల్ని మెజార్టీ ఒప్పించుకునే ప్రయత్నం చేయండి మండలిది ఉంటే మండల ముఖ్య నాయకులు అందరి మెజార్టీ నిర్ణయం మేరకే మండల స్థాయిలో కూడా మనం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి పండుగ అయిన తర్వాత మండల్ వైజు ముఖ్య నాయకుల సమావేశం గ్రామ నాయకుల సమావేశం సమన్వయ కమిటీ వాళ్ళు పెడతారు పండుగ అయిన తర్వాత మాట్లాడి ఎనిమిదో తారీఖు కోర్టు కూడా చూసుకొని మనం ముందుకు పోదాం ఎవరు తొందరపడొద్దు అందరి సూచనలు మీ అందరి ఆలోచనలు పరిగణనలో తీసుకొని మీ అందరి అభిప్రాయం మేరకు మాత్రమే మేము నడుచుకుంటాం మీ నిర్ణయమే ఫైనల్ మీ మెజార్టీ నిర్ణయం మేరకు మాత్రమే పార్టీ ముందుకు పోతుంది ఏ ఒక్కరి వ్యక్తిగత నిర్ణయమో ఇష్టాయిష్టాలకు తాగులేదు ప్రజల ఆలోచన కార్యకర్తల ఆలోచన నాయకుల ఆలోచన మేరకు మాత్రమే పార్టీ నడుచుకుంటుంది అందువల్ల ఆ విషయాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటూ ఇంకొక పది పదిహేను నిమిషాలు మాట్లాడుకొని భోజనం చేద్దాం తొందర లేదు దయచేసి అందరూ కూర్చోండి బాకీ కార్డు మాత్రం ప్రతి ఇంటికి ముట్టాలి ఈ బాకీ కార్డు చాలా ముఖ్యమైనది ప్రజలకు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది పాత గ్యారంటీ కార్డు ఏంది ఇప్పుడు ఎంత బాకీ పడ్డది ఈ రెండు వివరంగా ఇంటింటికి ప్రతి ఇంటికి ప్రతి గడపకు ముట్టాలే ప్రతి గుండెను తట్టాలని చెప్పి కోరుకుంటూ అందరికీ నమస్కారం జై తెలంగాణ